నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఆలుగడ్డ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈజీగా చేసుకునే రెసిపీ, వంట రాని వారైనా సరే బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము ఆలుగడ్డలతోని. మరి ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూద్దాము. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఇక్కడ ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయండి ఆలుగడ్డలు. శుభ్రంగా ఫీలప్ చేసేసి ఇలా వాటర్లో వేసేసాము. కట్ చేసి ఇలా వాటర్లో వేస్తే ఏమవుతుందంటే మనకు కొంచెం లేట్ అయినా సరే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి ఆలుగడ్డలు ముక్కలు. మరి ఈ విధంగా కట్ చేసి వాటర్లో వేసి ఉంచాను, పక్కన పెట్టుకున్నాము. ఇంకా టమోటాలు అయితే ఒక 3 టమోటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాము. ఈ సైజుగా మనకు తొందరగా కుక్ అవుతుంది. అలాగే ఉల్లిపాయలు కూడా 2 తీసుకొని చిన్న ముక్కలు, అవి కూడా ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాము. ఈవెన్గా ఉడికిపోతాయి అన్నమాట మనకి. ఇది ఇంకా ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఇది కొంచెం వేడిన తర్వాత నేనైతే ఒక 4 పావులు ఆయిల్ వేసాను. మనకు ఆయిల్ డబ్బాలో ఉండే పావుతో ఒక 4 వేసాను. మీరు ఎంత చేసుకుంటారో దాని క్వాంటిటీని బట్టి వేసుకోండి ఆయిల్ అయితే. ఇది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ మందం, చిన్న స్పూన్ మందం పోపు గింజలు వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఇవి కొంచెం వేయించుకోవాలి మనం బాగాను, ఒక 60-70% ఉడికించుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే ఉంది స్టవ్ అయితే. ఈ విధంగా ఉడికించుకోవాలి వీటిని. మరి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ, మరి వంట రాని వారైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరి ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసాము. అలా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇది మనకి చపాతీ, రోటీ, పుల్కా చాలా బాగుంటుందండి వీటిలోకి. మరి చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఆ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మనం సాల్ట్ వేసాం కదా, ఉల్లిపాయలు కొంచెం త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట. మరి ఈ విషయం తెలిసింది అందరికీ, కానీ కొంతమంది తెలియని వారు కూడా ఉంటారు కాబట్టి వారి గురించి చెప్తున్నాను. అలా ఫ్రై చేసుకోవాలి మనము. చూడండి, మనకు ఒక 40-50% ఉడికిపోయినాయి ఉల్లిపాయలు సాల్ట్ వేసిన తర్వాత. మన దుర్గా ఫ్యామిలీ అందరికీ చిన్న మనమే అండి. ప్రతి ఒక్కరూ వీడియో నోటిఫికేషన్ అందినట్లయితే తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. నేను ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈ విధంగా ఫ్రై అయినాయి కదా మనకి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కట్ చేసి వాటర్లో వేసుకున్న ఆలు ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసాను. అలా కలిపేసుకుందాము. ఇంకా మసాలాలు అయితే ఇప్పటికేమీ వేయలేదు. తక్కువ మసాలాలతోని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మసాలాలు ఎక్కువేమి లేకుండా ఒక చిన్న స్పూన్ మందం ధనియాల పొడి వేసాను.
ఒకసారి అలా వేసుకున్న తర్వాత ఒక కొంచెం పావు స్పూన్ మందం వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఈ రెండు వేసాను. వేసుకున్న తర్వాత కలిపేద్దాం అలాగా. మరి ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా కూడా వేసేద్దాం. ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసాం కదా, తొందరగానే ఉడికిపోతాయి. ఇంకా అలా కలుపుదాం. ఇవి కూడా చాలా అంటే చాలా మసాలాలు తక్కువ అన్నమాట. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. మనకు తక్కువ మసాలాలతో మనం వండుకుంటున్నాం అనమాట. ఒక స్పూన్ మందం మసాలాలు మన ఇంట్లో తయారు చేసిన మసాలాలే ఉన్నాయి కదా, లవంగాలు, చెక్క, కొబ్బరి, అవన్నీ మసాలాలు బిర్యానీ మసాలాలతో మొత్తం కూడాను మసాలాలు రెడీ చేసి పెట్టుకున్నాము. ఆల్రెడీ మన వీడియోలో ఉంది, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనము కొంచెం మెంతిపొడి వేసాము. మెంతిపొడి వేస్తే ఆలు చాలా బాగుంటుంది టేస్ట్. మెంతికూర ఆలుగడ్డ కూడా చాలా బాగుంటుంది. అలా మెంతికూర ఆలుగడ్డ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. రకరకాలుగా చేసుకోవచ్చండి ఆలుగడ్డతోని. మన చికెన్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది చికెన్లో వేసుకొని వండుకొని తినడానికి ఇష్టపడతారండి. ఈ ఆలునైతే మాత్రం ఆలుగడ్డ ఫ్రైలకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఆరోగ్యానికి కూడా మంచిదే. కాకపోతే కొంచెం ఆలోచిస్తారు కొంతమంది ఆలుగడ్డ తినాలంటే. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ అంత కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. నేను ఇవి ముక్కలకు తగినంత, టమాటాకు తగినంత ఒక స్పూన్ వేసాను. మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి కారం అయితే, అది మీ ఇష్టం. చూడండి, ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాము. మనం కొంచెం చింతపండు వాటర్ కూడా వేసేసుకుందాం ఇందులోని. వాటర్ వేసుకున్న తర్వాత ఉడుకుతూ ఉంటుంది. చింతపండు వాటర్ కూడా వేసుకొని, మనకి వాటర్ అయితే కొన్ని ఎక్కువే వేసాను. ఒక పెద్ద మనం పాలు తాగుతాం ఒక గ్లాస్, మీడియం సైజ్ గ్లాసు, దాని మందం వేసాను. ఎందుకంటే మనకు ఆలు ముక్కలు ఉడకాలి కాబట్టి థిక్ గ్రేవీతో వస్తుందన్నమాట. ఇది అంతా ఉడికి కూడా మనకి చపాతీ, రోటీ, పుల్కాలోకి. చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను. దీన్ని పులుసు తీసుకొని ఇప్పుడు మనం దానిలో వేసేసుకుందాము. ఈ విధంగా ఉడికించుకోవాలి. చిక్కగా వస్తుంది మనకి కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత. భలేగా ఉందండి ఆలుగడ్డలు, నేనైతే భలే ఇష్టంగా తింటాను. చూడండి, మనం పులుసు పిసికి ఉంచుకున్నాం కదా చింతపండు, అది వేసేసాను వాటరు. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇది కర్రీ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకుందాము. కర్రీ దగ్గరికి రావడానికి ఒక 8 నిమిషాల పాటు పడుతుందండి. లాస్ట్లో కొంచెం కసూరి మెంతి వేసానండి. మనం కొంచెం మెంతిపొడి వేసాం కదా, కసూరి మెంతి చూసి వేసుకోండి. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది. మెంతిపొడి వేయలేదు అంటే కసూరి మెంతి నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి.
ఎందుకంటే రెండు మళ్ళీ ఎక్కువ అవుతాయి. మీకు నచ్చితే కసూరి మెంతి వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకు దగ్గరగా వచ్చింది చూడండి కర్రీ అయితే. చపాతీలు రోటీలోకి చాలా బాగుంటుంది, పుల్కాలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి ఎంత రుచిగా ఉంటుందంటే ముక్కలే ముక్కలే తినేస్తాను నేనైతే కర్రీలోనే, అంత బాగుంటుందో, నాకు అంత ఇష్టం కూడాను. చూడండి, కొంచెం కొత్తిమీర వేసానండి లాస్ట్లో, అలా కలిపేసుకోవాలి. చూడండి, మనకు దగ్గరగా వచ్చేసింది కర్రీ అయితే. మొత్తం ఈ కర్రీ రెడీ అవ్వడానికి ఒక 15 నిమిషాలు పడుతుంది. మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా పైకి, కర్రీ రెడీ అయిపోయింది. ఆలు ముక్కలు కూడా ఉడికిపోయినాయి మనకి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే ఆలుగడ్డ పులుసు రెడీ అయిపోయింది. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా నాకు ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మనకి చాలా అంటే చాలా రుచిగా వచ్చింది, అమోఘంగా ఉంది రుచి అయితే. ఆలుగడ్డ ప్రియులకు చాలా ఉపయోగపడుతుంది. వంట రాని వారు, బ్యాచిలర్స్ అని ఎవరికైనా సరే ఉపయోగపడుతుందండి ఇది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూసి ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఎంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. నచ్చిందనే అనుకుంటున్నాను నేను. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.